గోల్డ్ బయర్స్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
శాస్త్రి గారు, ఏకాదశి అందరికీ తెలిసిందే. ఏకాదశి అనగానే ప్రతి నెలలో 2 సార్లు వస్తుంది, ఉపవాసం ఉంటే మంచిదట అని. మరి కానీ ఆ వచ్చే ఏకాదశి కూడా ఏకాదశితో పాటు దాని ముందర ఏదో ఒక పేరుతో కూడి వస్తుంది ప్రతి ఏకాదశి కూడా. మరి ఈసారి ఈ చైత్రమాసంలో వచ్చే ఏకాదశి ఏ పేరుతో రాబోతోంది, ఎందుకు ఆ పేరుతో వస్తుంది, దాని విశిష్టత ఏంటి, ఆ రోజున మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
అవునమ్మా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఏకాదశి వ్రతం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. ఈ ఏకాదశుల్లో మనకు వైకుంఠ ఏకాదశి ప్రత్యేకంగా అందరికీ తెలిసినటువంటి ఏకాదశులు.
అవును.
దాని తర్వాత కొన్ని ఏకాదశులు ఉన్నాయి మళ్ళీ మనకి.
ఉమ్.
మనం వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశిని, మళ్ళీ ఆషాఢ మాసంలో ఏకాదశి అని, ప్రధానంగా ఆషాఢ మాసం ఏకాదశి ప్రధాన పెద్ద పండుగ ప్రారంభం.
ఉమ్.
ఇక్కడ ఏకాదశి ఉపవాసాలు ఉండాల్సిన వారు కూడా ఎక్కువగా ఆ రోజు నుంచే ప్రారంభం చేస్తారు. ఎందుకంటే దేవతలకి ఫస్ట్ పండుగ ప్రారంభం అది తొలి ఏకాదశి అంటాం కాబట్టి అది ప్రారంభమవుతుంది.
అవును. ఉమ్.
అక్కడి నుంచి మనకు కొంతమందికి తెలిసినది ఏంటంటే ఉత్తాల ఏకాదశి, శయన ఏకాదశి అని రకరకాలు.
ఉమ్.
కానీ ఇప్పుడు వచ్చేటువంటిది వరుథిని ఏకాదశి అంటారు దీన్ని. ఈ వరుథిని ఏకాదశి యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ముఖ్యంగా దీని కథ ఏముందంటే, పాండవులు వనవాసం చేసే సమయంలో ధర్మరాజు ఒక విషయం గురించి అడుగుతాడు.
ఉమ్.
ఏదైతే రాజ్యం కోల్పోయాము కృష్ణ, మరి నిత్యము కూడా దేవతారాధన ప్రీతిగా చేసి మరి ఏ జన్మ ఫలితమో కానీ ఈ విధంగా మనం అనుభవిస్తున్నటువంటి అరణ్యవాసం ఉంది కదా, దీని నుంచి ఉద్ధరించబడడానికి ఏదైనా ఉపవాసంగా చేసేటువంటి ఉన్నాయా అని అడిగితే దానికి కృష్ణుడు ఈ యొక్క ఉపవాసాన్ని గురించి చెప్పాడు.
ఉమ్.
ఆ యొక్క ఉపవాసంలో వరుథిని ఏకాదశి. మరి దీని యొక్క అసలు కథ ఏంటంటే, ఈ వరుథిని ఏకాదశి అనేటి భారతదేశంలో, మన భారతదేశంలో మనకు భరతుడు పుట్టినటువంటి ఏదైతే ఉందో అక్కడ ఈ వరోధిని మన కథ చెప్తుంటారు, ప్రవరాఖ్యుని స్వాగతం అని చెప్పి.
ఉమ్. అవును.
దాని యొక్క కథని ఇక్కడ విష్ణుమూర్తి ప్రీతిగా చెప్తారు. ఎందుకంటే ఆమె ప్రేమతో విష్ణుమూర్తిని ఆరాధన చేసేటువంటి స్వరూపంగా ఒక తన యొక్క భర్తని చూసింది. అలా చూడటం వల్ల కీర్తి ప్రతిష్టలు, అనేవి కలిగాయి. ముఖ్యంగా ఈ వరుథిని ఏకాదశి ఇంకో విషయం ఏంటంటే మాంధాత అనేటువంటి మహారాజు చక్రవర్తి ఉన్నాడు. ఈ మాంధాత చక్రవర్తి ఎలా అయ్యాడు అనే దానికి కూడా చూస్తే మాంధాత కూడా ఈ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టేవాడు ప్రజల్ని. మరి అంత ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి మహారాజు మరి ఆయన పుణ్యాన్ని ఎలా పొందాడు అని అంటే, ఒకనొక రోజున ఈ యొక్క విష్ణుమూర్తి భక్తుడు ఏదైతే ఉన్నాడో విపరీతంగా హింసించబడ్డాడు.
ఓకే.
హింసించబడి రక్తంతో సహా తను చూశాడు. చూసేటప్పటికి ఈ హింసను తట్టుకోలేక మాందా చక్రవర్తి ఈ ఇంతటి కీర్తిని ఉన్నా కూడా కీర్తిహీనుని అవుతానేమో ఒక భయంతో ఉన్నాడు. అప్పుడు ఈ యొక్క వృత్తాంతం తెలుసుకొని భారతదేశానికి ఏ విధంగా అయితే ఉందో ఈ యొక్క ఉద్ధరింపబడిన మన ఒక వంశం ఉద్ధరింపబడాలి కానీ నిర్వీర్యం కాకూడదు అని చెప్పి చక్రవర్తిత్వాన్ని పొందాలని ఒక ఇది దాంతో ఈ ఉపవాస దీక్ష ప్రారంభం చేశాడు.
ఓకే.
అలా తాను కూడా కీర్తి ప్రతిష్టలు పొందాడు. అంటే ఇది ఈ యొక్క ఏకాదశి చేయటం వల్ల యశకీర్తి లాభాలు ముఖ్యంగా కలుగుతాయి. ఏం కలుగుతాయంటే ఈ వరుథిని ఏకాదశి వల్ల మన పేరు ప్రఖ్యాతలు 10 మందికి తెలియటువంటి జరుగుతుంది. ఇది వరుథిని ఏకాదశి యొక్క ప్రత్యేకత. అంటే మనం చేయటంలో మన పేరు ప్రఖ్యాతలు ఎలా పొందుతారు అని అంటే విష్ణుమూర్తే దాన్ని మీ యొక్క భక్తిగా ఎంతగా మనం చేస్తామో ఆ విధంగా కూడా భక్తి తత్పరతతో వెళ్తుంది. అందుకని ఈ ఎండాకాలం ముఖ్యంగా వచ్చేది.
అవును.
ఈ ఎండాకాలంలో వచ్చేటువంటిది ఏంటంటే ఆకలి ఎక్కువగా ఉంటుంది మనకి. నిజంగా చెప్పాలంటే ఆకలి ఎక్కువ, దెప్పిక ఎక్కువగా ఉంటుంది. ఈ ఎక్కువగా ఉండేటప్పటికి ఏమవుతుంది, ఆహారం తీసుకుందామని ఒక తాపత్రయం అయితే మనసులో ఉంటుంది.
అవును.
అటువంటిది మనము కఠోరమైన దీక్షగా ఆహార నియమాలు పాటిస్తూ ఇది తీసుకోకుండా పండ్లు లాంటివి తీసుకొని చేసేటువంటి ఏకాదశిగా ఈ వరుథిని ఏకాదశి చెప్పబడుతుంది.
ఆహా!
ఈ వరుథిని ఏకాదశి పండ్లు మాత్రమే స్వీకరించాలి, పండ్ల వరకు తీసుకోవాలి, ఇక ఏది స్వీకరించకూడదు.
ఓన్లీ పండ్లు.
ఆహార నియమాలంటే ఎట్లయినా ద్వాదశి పారాయణ చేసి ద్వాదశి రోజున విష్ణుమూర్తి ప్రీతిగా మళ్ళీ స్వామివారి అర్చన చేసుకొని స్వయం పాకం కూడా ఇచ్చి బ్రాహ్మడికి అట్లా విష్ణుమూర్తి యొక్క ద్వాదశి పారణ చేసి అట్లా వరుథిని ఏకాదశి యొక్క వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు మరి ఇక్కడ ఇంకా ఏమైనా వ్రతం చేయాలా అంటే ఇది ఒకటేనా అంటే ఈ వరుథిని ఏకాదశి రోజు ఎవరికి ఇష్టమైనటువంటిది వాళ్ళు విష్ణు స్తోత్రనామం కానీ, లక్ష్మీనారాయణ హృదయం కానీ, విష్ణు సహస్రనామం కానీ, తర్వాత ఇంకా చెప్పాలంటే కూడా స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రమాలికలు అనేకం ఉన్నాయి, మధుర అష్టకమని, ఇవన్నీ చేసుకుంటే నీ ఏ కామ్యమైతే ఉంటుందో ఆ కామ్యాన్ని సంబంధించినటువంటి కోరిక కూడా మనం కోరుకొని చేసుకోవచ్చు. ఇది వరుథిని ఏకాదశి. కాబట్టి ఈ వరుథిని ఏకాదశి రోజు ఏదైనా ఉపవాసం చేస్తే మనకు విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పబడుతుంది. కాబట్టి ఈ వరుథిని ఏకాదశి కూడా మా కృష్ణుడు కూడా ఈ విధంగానే కీర్తి ప్రతిష్టలు పొందాలి అంటే ధర్మరాజా ఈ యొక్క వ్రతాన్ని చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ అరణ్యవాసం ఏదైతే ఉందో మీరు అరణ్యంలో ఉన్నా కూడా, అంటే అడవిలో ఉన్నా కూడా మీ పేరు ప్రఖ్యాతులు అలానే ఇమడింపబడుతుంది. అయ్యో కనీసం పాండవులకి 5 ఊళ్ళు కూడా ఇవ్వకుండా పంపించారు నిర్దాక్షిణ్యంగా అని చెప్పి, ధర్మం మీ యందు ఉంది కాబట్టి మీరే దీన్ని విజయం సాధిస్తారు అని చెప్పి ఇదే మీరు పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. అలా రాజసూయ యాగాన్ని కూడా కృష్ణుడు చెప్పాడు. ఈ రాజసూయ యాగాన్ని కూడా చేయదలుచుకున్నట్లయితే ఈ ఉపవాస దీక్షతో చేస్తే చక్రవర్తిత్వం వస్తుందని. అట్లా ఈ ధర్మరాజు చేసేటువంటి ఈ యొక్క ఉపవాసంతో మనకు చెప్పబడింది కాబట్టి ఈ విధంగా వరుథిని ఏకాదశిని చేయమని చెప్పి ధర్మరాజుకి కృష్ణుడు చెప్పాడు ఈ వ్రతాన్ని.
ఓకే. ఏ రోజున అన్నారండి?
ఈ వ్రతం మనకు ఏకాదశి తిథి వచ్చేటప్పటికమ్మా 24 24 24 మనకు గురువారం వస్తుంది.
24 ఏప్రిల్ 24.
ఇది గురువారం రోజున చాలా విశేషంగా. ఇది ఇంకోటి ఏంటంటే గురువారం రోజున వస్తుంది మనకు 24వ తారీఖు ఏకాదశి. దశమి మనకు మధ్యాహ్నం వరకే ఉంటుంది 23వ తారీఖు. కాబట్టి ఈ దశమితో కూడుకున్న ఏకాదశినేమో స్మార్తులు పాటిస్తుంటారు, ఏకాదశితో ద్వాదశిని పాటించేటువంటి వైష్ణవులు పాటిస్తారు.
ఆహా.
మరి ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఈ విధమైనటువంటి నియమాలు ఏంటి అంటే, ఈ కొంతమందికి ఈ తిథినికి సంబంధించినటువంటి మనం పంచాంగం తీసినట్టయితే కనుక దాని ప్రకారంగా చూస్తే 24 ఏకాదశిగా చెప్పబడింది.
నియమాలు.
కాబట్టి 24 ఏకాదశితో కూడుకున్నటువంటి ద్వాదశి చేసినట్టయితే చాలా విశేషంగా బాగుంటుంది. ఎందుకంటే విష్ణుమూర్తి ప్రీతిగా చేసేది కాబట్టి 24 గురువారం రోజున ఈ యొక్క ఏకాదశి వ్రతం చేయాలి.
ఓకే, ధన్యవాదాలు.
చెప్పలేదు. నమస్కారం.